రాష్ట్రంలో త్వరలో రాబోయే karimnagar, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ నియోజకవర్గ బీజేపీ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్కా కొమరయ్య, పట్టభద్రుల నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి సి అంజిరెడ్డిలకు బీజేపీ అభ్యర్థులకు తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం మద్దతు ప్రకటించింది. హయత్నగర్లో తపస్ రాష్ట్ర కమిటీ జిల్లాల అధ్యక్ష కార్యదర్శులతో రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు హనుమంతరావు, నవాత్ సురేష్లు ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి ఉమ్మడి karimnagar, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ ఉపాధ్యాయ నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి మల్క కొమరయ్య, ఉమ్మడి karimnagar, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ పట్టభద్రుల నియోజకవర్గ బీజేపీ ఎమ్మెల్సీ అభ్యర్థి సి అంజిరెడ్డిలు తపస్ ఈ ఎన్నికల్లో తమకు మద్దతు ఇవ్వాలని కోరారు. వీరితో పాటు ఈ సమావేశానికి బీజేపీ ఎమ్మెల్సీ ఏవీఎన్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. తనను ఎమ్మెల్సీగా గెలిపించి ఉపాధ్యాయుల సమస్యలపై చట్టసభలో మాట్లాడేలా చేయడంలో తపస్ కీలక పాత్ర పోషించిందని గుర్తు చేశారు. బీజేపీ బలపరిచిన ఎమ్మెల్సీ అభ్యర్థులకు మద్దతు ఇవ్వాలని కోరారు. ఈ సందర్భంగా తపస్ రాష్ట్ర కమిటీ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు తమ సంపూర్ణ మద్దతు ప్రకటించారు. ఈ కార్యక్రమంలో karimnagar జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు కట్ట రాజేశ్వర్, ఆనంనేని తిరుపతిరావు, జోనల్ ఇన్ఛార్జ్ ఐల్నేని నరేందర్రావు, జిల్లా ఇన్ఛార్జ్ వడ్నాల జగన్మోహన్, రాష్ట్ర కార్యదర్శి అంబటి వేణుకుమార్లు పాల్గొన్నారు.